సేవంతాబాయి
సేవంతాబాయి రామటకే, హుడ్కులి గ్రామ పంచాయత్,
దోర్సెపు,
సిర్పూర్ మండల్,
మీ పేరు?
ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా. ధన్యవాదాలు.
आम्हाला हुडकुली ग्रामपंचायत जिंकून दिल्याबद्दल हुडकुली ग्రాमपंचायत वासियाचा धन्यवाद.
ప్రజలకు మా అమ్మని గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
మేము హామీ కాదు, ఉన్న పనులు ఏమైనా ఉంటే వాళ్ళకు మంచి ప్రవర్తనతోని మంచి కలిసి మెలిగి అందరికీ ఏ పనులున్నా అందరికీ తొందరగా చేపిస్తామని చెప్తున్నాము, చూపిస్తాము. భవిష్యత్తులో కూడా మంచి పనులు చేసి చూపిస్తాము. రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం సహకారంతో అన్ని పనులు చేపిస్తాం.
మండల్ సిర్పూర్ టి, గ్రామం హుడ్కులి, గ్రామ పంచాయతీ కూడా హుడ్కులి. నేను వార్డు మెంబర్గా పోటీ చేయడం జరిగింది. కావున నేను వార్డు మెంబర్గా గెలిచి ఉప సర్పంచ్గా పదవి నన్ను వార్డు మెంబర్లు అందరు కలిసి ఏకగౌరవంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. కావున నేను సర్పంచ్ అందరు కలిసి గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడతామని తెలపడం జరుగుతుంది.
ఓకే.